యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది ఆత్మీయ మరణము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆత్మీయ మరణం అనేది మొట్టమొదట ఆదికాండంలోనే మనం చూస్తున్నాము. ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, అయితే మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తినిన దినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడండి. మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తిన్న దినమున నిశ్చయముగా చచ్చెదవు. ఈ మాట ఆలోచన చేస్తే ఆ వృక్షఫలము ఏంటిదది? మంచిని చెడును తెలియచేస్తుంది. మళ్ళీ తినకుంటే మంచి చెడు అనేది అర్థం కాదు కదా. ఆ మంచి చెడు అనేది తినుట వలన వాళ్ళకు మంచేదో చెడేదో అర్థమవుతుంది, తినక ఉండుట వలన వారికి అర్థము కాదు. దాని పేరేంటంటే మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్షఫలము దాని పేరు. తినకూడదు దాన్ని. నీవు వాటిని తినిన దినమున నిశ్చయముగా చచ్చెదవు. వారు చేసినది ఏమిటంటే అక్కడ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. ఆజ్ఞను ఎప్పుడైతే అతిక్రమించారో వారు ఎలా అంటే ఆత్మీయముగా చనిపోయారు. ఆదాము అవ్వలు బ్రతికారు శారీరకముగా, కానీ ఆత్మీయముగా చనిపోయారు. ఆత్మీయముగా చనిపోయారు వాళ్ళు. అందుకే నీవు బ్రతుకుచున్నావన్న పేరు ఉన్నది, కానీ నీవు చనిపోయిన వాడితో సమానము. అంటే శారీరకముగా బ్రతుకుచున్నావు, ఆత్మీయముగా నీవు చనిపోయావు. ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నీవు నేలను నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు. మట్టి దేహముతో తయారు చేయబడినవు కాబట్టి నీవు తిరిగి మన్నైపోదు అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఏలైనగా పాపము వలన వచ్చు జీతము మరణము అది, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకమంతట వచ్చింది. మొదటి ఆదాము ద్వారా పాపము, ఆ పాపము ద్వారా లోకము అంతటికి మరణము వ్యాపించింది. రెండవ ఆదామనబడినటువంటి క్రీస్తు ప్రభు ద్వారా లోకానికి నిత్య జీవము, రక్షణ కలుగ చేయటానికి వచ్చాడు.
దేవుని పోలికగా పుట్టింపబడినటువంటి సృష్టించ సృష్టించబడిన ఆ ఆదాము దేవుని యొక్క ఉనికిని ఎప్పుడైతే కోల్పోయాడో, ఆ యొక్క సారూప్యము కోల్పోయాడో, కోల్పోయినటువంటి ఆ మనుషులందరికీ మరలా దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదికి పంపించి ఆయన మరణ సమాధి పునరుత్థానం ద్వారా ఆయన సారూప్యంలోనికి దేవుడు మనలను మార్చాడు. ఎవరి సారూప్యంలోనికి మార్చాడు? తండ్రి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని పంపించి ఆ కుమారుని యొక్క సారూప్యము మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ ఆధ్యాత్మికముగా చనిపోయినటువంటి మనలను తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని క్రీస్తులో బ్రతికించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచెదరు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంచెదరు. శరీరానుసారమైన మనసు ఇది మరణము. ఏ మరణము? శరీరానుసారమైనటువంటి మనసు ఆత్మీయముగా నిన్ను చంపేస్తుంది, ఆధ్యాత్మికమైనటువంటి మరణము. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. అందుకే ఆత్మచేత శారీరక క్రియలను చంపాలని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరముకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శారీరపు క్రియలను చంపిన ఎడల జీవించెదరు. దేవుని యొక్క వాక్యము శారీరపు క్రియలను చంపివేసి మనలను బ్రతికించేది ఎవరంటే వాక్యము బ్రతికిస్తుంది. ఈ సృష్టిలో ఏ మనుషుడు నిన్ను ఆత్మీయముగా బ్రతికించడు, ఏ డాక్టరు బ్రతికించడు, డాక్టర్లు కూడా చనిపోతారు. ఏ న్యాయాధిపతి, ఏ జడ్జి, ఏ కలెక్టర్లు నిన్ను ఆత్మీయముగా బ్రతికించేది ఈ సృష్టిలో ఎవరు లేరు. దేవుని వాక్యము మాత్రమే నిన్ను బ్రతికిస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను.
ఏమంటున్నాడండి? ఏమంటున్నాడంటే వాని పాపముల నుండి, తప్పు మార్గం నుండి మళ్లించుట వాడిని మరణము నుండి తప్పించిన వాళ్ళమైతము. ఎవరైనా ఒక వ్యక్తి అసత్యమైనటువంటి బోధలో పడిపోతే వారిని సత్యము వైపు మరలించాలని Bible చెబుతుంది. సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతని సత్యమునకు మళ్లించిన ఎడల వారిని పాపిని వాని తప్పు తప్పు మార్గము నుండి మళ్లించుచు మరణము నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. మరణము నుండి అతన్ని మనము తప్పించిన వారమైతాం. ఎప్పుడు? అతను సత్యము నుండి తొలగిపోయినప్పుడు, అతనికి సత్యము బోధించినప్పుడు అతన్ని మనము రక్షించిన వాళ్ళమైతాం. ఏది అది? శారీరక సంబంధమైనటువంటి మరణము కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణము. శారీర సంబంధమైనటువంటి అందరూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ ఒక దినమున చనిపోవాల్సిందే. నేను ఒక దినమున ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతాను. బహుశా మేబీ ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే పోవచ్చునేమో, తెలియదు. ఈ రెండు వేల పంతొమ్మిదిలోనే దేవుడు దేవుని చిత్తమైతే ఒకవేళ నేను ఈ రెండు వేల పంతొమ్మిదిలోనే మరణించవచ్చేమో, నాకు తెలియదు. నా ప్రాణము నా చేతిలో లేదు. అది నా ప్రాణమే నా చేతిలో ఉంటే మరణించేటప్పుడు నేను అడుగుతా, నా ప్రాణమా ఎందుకు నువ్వు ఈ భూమిని వదిలిపెడతావు, ఇంకా నాలుగు సంవత్సరాలు బ్రతుకు, నా ప్రాణానివే కదా అంట. వింటది అది నా మాట? వినదు. జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి కానీ హైకోర్టు జడ్జి కానీ ప్రధాన న్యాయమూర్తులు అందరికీ తీర్పు తీరుస్తారు కదా. తన ప్రాణాన్ని వదిలిపోయేటప్పుడు తన ప్రాణాన్ని అడగమను, ఓ ప్రాణమా, నేను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తినే, నాలుగు సంవత్సరాలు బ్రతకాలని ఉంది, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అని తన ప్రాణాన్ని అడగమను. అతను న్యాయమూర్తి అయినప్పటికీ కూడా తన ప్రాణము తన చేతిలో లేదు, దేవుని చేతిలో ఉన్నది. ఎప్పుడైతే పిలుస్తావో అప్పుడు నీ ప్రాణాన్ని వదిలిపెట్టాలి. నీకు లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయి, తినటానికి, త్రాగటానికి, సుఖము జీవించటానికి. ఎప్పుడు నీ ప్రాణము నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుందో తెలియదు. ఒకవేళ అలాగే నా ప్రాణము నన్ను ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతుందో, అనగా శరీర సంబంధమైనటువంటి మరణము అందరికీ వస్తుంది. ధనవంతుడైనా, పేదవాడైనా, దరిద్రుడైనా, విద్యావంతుడైనా, అందగాడైనా, అందహీనుడైనా, రోగులైనా, ఎవరికైనా కూడా శారీరక సంబంధమైనటువంటి మరణము ఖచ్చితంగా ఉన్నది. ఈ మరణము మరణించాల్సిందే, కానీ ఆత్మ సంబంధమైనటువంటి మరణం ఉంది, దాన్ని తప్పించుకోవాలి మనిషి.
ఆ ఆత్మ సంబంధమైనటువంటి మరణాన్ని నీవు ఎప్పుడైతే తప్పించుకుంటావో అప్పుడు నీవు పరలోకానికి వెళ్తావు. అది రెండో మరణము. మనిషికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి శరీరముతో ఈ దేహాన్ని వదిలిపెట్టటము, ఆత్మ సంబంధముగా ఆత్మ చనిపోవటం అంటే నరకానికి వెళ్ళటము. అందుకే మనిషికి రెండు మరణములు ఉన్నాయి. అందుకే రెండో మరణం గురించి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో ఉంది. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరాంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఆ మరణాన్ని తప్పించుకోవాలి. శారీరకముగా నువ్వు చనిపోవచ్చు, ఆత్మ సంబంధమైనటువంటి రెండవ మరణం ఉంది. మనిషికి రెండు మరణములు ఉన్నవి. ఒకటి శరీరముగా చనిపోవుట, రెండు ఆత్మగా చనిపోవుట. అయితే ఈ శారీరకముగా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు. కానీ నీలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి మరణాన్ని, ఆ మరణాన్ని నువ్వు తప్పించుకోవాలి. ఆ మరణమును తప్పించటానికి యేసు ప్రభు వారు వచ్చాడు. శారీర సంబంధమైన మరణమును తప్పించటానికి కాదు యేసు ప్రభు వారు వచ్చింది. అలా నీవు అనుకుంటే పొరపాటు పడ్డట్టే. ఆత్మ సంబంధమైన మరణము ఆ అగ్ని గంధకాలకు వెళ్ళకుండా, అగ్నిలో నీవు ఏడ్చకుండా, ఆ అగ్నిలో నీవు చనిపోకుండా ఉండటానికి నీ ఆత్మను ఎవరైతే సృష్టించాడో, నీకు ఆత్మను ఎవరైతే అనుగ్రహించాడో, ఆ అనుగ్రహించినటువంటి ఆ పరలోకపులో ఉన్నటువంటి తండ్రి తన కుమారుని పంపించాడు. ఎందుకంటే ఆ ఆ ఏ దేవుడైతే నీకు ఆత్మను అనుగ్రహించాడో నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా ఉండటానికి తన కుమారుని పంపించి నిన్ను తప్పించటానికి లోకరక్షకుడు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చినది ఎందుకు? మనుషుడికి ఉన్నటువంటి రెండవ మరణమును తప్పించటానికి, మొదటి మరణము తప్పించటానికి కాదు. లాజరు చనిపోయాడు, యేసు ప్రభువారు అతన్ని బ్రతికించాడు. మరలా లాజరు చనిపోయాడు, భూమి మీద లేడు. పౌలు చనిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించాడు, భూమి మీద లేడు, అతను చనిపోయాడు. తబితా చనిపోయినది, బ్రతికింపబడింది కానీ మరలా చనిపోయింది. అందుకని ఈ యొక్క మట్టి దేహమనబడినటువంటి శరీరమును దీన్ని బ్రతికించుట కంటే ఆత్మీయముగా చనిపోయినటువంటి వ్యక్తిని దాన్ని బ్రతికించటము గొప్ప విషయము. దాన్ని బ్రతికించేది ఎవరు అనగా సువార్త అనేది బ్రతికిస్తుంది. అందుకే యేసు ప్రభువారు అన్నాడు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి బాప్తీసం పొందినటువంటి వాడు ఈ రెండవ మరణము నుండి తప్పింపబడతాడు. సహోదరులారా, Satya Vakyamu వినండి, Satya Vakyamu నేర్చుకోండి. మళ్ళీ మీ దగ్గర నేను మీ డబ్బులు అడగట్లేదు, మీ ఆస్తి అడగట్లేదు. ఒక వ్యక్తి అడిగాడు, నీ అకౌంట్ నెంబర్ ఏంటి David Paul అంటే, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతుకుటే. అలా అని నేను మిమ్మల్ని ఏం అడగట్లేదు. మిమ్మల్ని అడిగేది ఒకటే, మీరు Satya Vakyamu తెలుసుకొని అడుగుతున్నాను. మళ్ళీ పేదరికము అనుభవించినా కూడా దేవుని యొక్క కృప అనేది మనకు అవసరము. దేవుని యొక్క కృపతో మనము బ్రతుకుతాము. కృప లేకుంటే చనిపోతాము. మళ్ళీ పేదరికము మనిషిని చంపదు, కానీ చాలామంది ప్రపంచంలో అప్పులు అయ్యి మానసికంగా తట్టుకోలేక ఉరివేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. లేకుంటే చాలామంది అసహించుకొని మానసికమైనటువంటి ఒత్తిళ్ళు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పేదరికము కొన్నిసార్లు మనిషిని చంపేస్తుంది. అంటే క్రైస్తవుని కాదు, దేవుని ఎరగనటువంటి వారు అప్పుల పాలయ్యి భార్య పిల్లలను సరిగ్గా చూడలేక, సరిగ్గా పెంచలేక, వాళ్ళు పడేటువంటి బాధను చూడలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితిలో నీవు ఆత్మహత్య చేసుకున్నట్లయితే మళ్ళీ నీవు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. నీ ప్రాణము నీదే, కానీ నీవు తీసుకోవటానికి అధికారం లేదు. దాన్ని దేవుడు మాత్రమే తీసివేయాలి. నేను ఒకవేళ నన్ను ఎవరైనా, నేను కోరుకుంటున్నాను, ఎవరైనా నన్ను కొట్టి చంపివేస్తే బాగుండు, క్రీస్తు కొరకు హతసాక్షి కానీ మనిషి ఎవడు. అందుకే పౌలు గారు కూడా పలుమార్లు నేను వెడలిపోవాలనుకుంటున్నాను, ఈ భూమిని వదిలిపెట్టి వెడలిపోవాలనుకుంటున్నాను. తనను పెట్టినటువంటి బాధలు, తనను పెట్టినటువంటి హింసలు, ఆ బాధలు హింసలు తట్టుకోలేక త్వరగా ఈ భూమిని వదిలిపెట్టి వెడి వెడలిపోవాలని పౌలు గారు కూడా చెప్తాం చెప్పడం జరిగింది. కొన్నిసార్లు కొంతమంది పెట్టే మానసికమైన బాధలు, సమస్యలు మనిషిని ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, త్వరగా ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితిగా ఆలోచన చేస్తుంది.
మళ్ళీ దేవుడు నాకు ఒకవేళ ఆయన చిత్తమైతే Satya Vakyamu ప్రకటించడానికి యాకోబులాగా అపోస్తుల్లాగా ఆ ధన్యతగిన హతసాక్షినయ్యే ధన్యతనగిన ఇస్తే నేను చాలా ఆనందిస్తాను. I'm not worried for my life. అంతకంటే గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము మరొకటి లేదనుకుంటున్నాను. మళ్ళీ మీరు సత్యవాక్యం తెలుసుకోనండి. నేను సత్యము విషయమై ఎవరికి నేను లోబడను. నేను సత్యమును సత్యవాక్యమును ఇలాగే బోధించాలి. నా బ్రతికిన దినములంతయు కూడా నేను సత్యము విషయంలో ఎవరికి రాజీ పడలేను. అది నాకు చేత కానటువంటి విషయము. ఒకవేళ పేదరికము నాకు ఉన్నప్పటికి కూడా నేను ఎవరిని అడుక్కోవటానికి దిగజారలేదు. నేనేమి డబ్బున్న వ్యక్తిని కాదు. ఇంతకు మునుపు కూడా చెప్పా, నాకు బైక్ కూడా లేదు, ఇది వాస్తవము. సొంత ఇల్లు కూడా లేదు, వాస్తవము. ఎందుకు అబద్ధం ఆడే పరిస్థితికి నాకు దిగజారలేదు, దిగజారను నేను. అలా అని నేను అడుక్కునే పరిస్థితికి కూడా నేను దిగజారలేదు, దిగజారను కూడా. సత్యము కోసం నేను ఇలాగే జీవిస్తాను. మీరు Satya Vakyamu నేర్చుకోండి. అనేకులకు ఉచితముగా దేవుని వాక్యాన్ని ఇవ్వండి. దేవుని వాక్యాన్ని ధనము కోసము అమ్ముకోవద్దు, అది భయంకరమైన పాపము. దేవుడు ఉచితముగా ఇచ్చాడు మనకు రక్షణ, కాబట్టి మనము కూడా ఉచితముగా ఇవ్వాలని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం నేర్చుకోండి, సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.